Hello friends, welcome to our channel. ఏంటి మిమ్మల్ని విసిగిచ్చేస్తున్నానా? రోజుకొక హెన్నా వీడియో రోజు అప్లోడ్ చేస్తూ మిమ్మల్ని విసిగిస్తున్నానన్న అనుమానం అయితే నాకు కలుగుతుంది. మరి ఏం చేద్దామండి, అలా ఎక్కువ మంది వచ్చి హెన్నా పెట్టించుకుంటున్నారు, ఐబ్రోస్ చేయించుకుంటున్నారు, హెయిర్ కట్ చేయించుకుంటున్నారు, ఫేషియల్ చేయించుకుంటున్నారు. మరి ఇవన్నీ అప్పుడప్పుడు మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా. అందుట్లో వేసవికాలం, ఈ వేసవికాలంలో ఈ హెన్నా ఎంత బాగుంటుంది, ఎంత మంచి రిజల్ట్ ఉంటుంది. హాయిగా ప్రశాంతంగా మన మైండ్, అదేనండి స్కాల్ఫ్ చల్లగా రిలాక్స్డ్గా ఉండాలి అంటే నేనేం చేయాలి, మనమేం చేయాలి అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో చెప్తాను. అలానే ఎవరెవరు మేము హెన్నా పెడుతున్నాం, ఎంతమంది మేము హెన్నా పెడుతున్నాం అన్నది చెప్పాలి అని అనుకుంటున్నాను. ఈ లిక్విడ్ ఏంటి, దీని గురించి తెలుసుకోవాలి అంటే మరి మీరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడాల్సిందేనండి. మరి ఎంతో ఇంపార్టెంట్ విలువైన ఆ లిక్విడ్ చెప్తా. అలానే హెన్నా పెట్టడానికి రెడీ అవుతూ ఉండగా సడన్గా చెప్పేసింది, నాకు ఐబ్రోస్ కావాలి, హెయిర్ కట్ కావాలి అని. అంతే, ఐబ్రోస్ చేయడానికి రెడీ అయ్యాను. రీసెంట్గానేనండి 10-12 రోజుల క్రితం ఈ మేడం గారు వచ్చి ఐబ్రోస్ చేయించుకున్నారు, హెన్నా పెట్టించుకున్నారు. ఒక వీడియోలో పెట్టాను కదా, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురు కాదు అని అంటూ ఒక వీడియో పెట్టాను. అమ్మమ్మని మనవరాల్ని తోడు తీసుకొచ్చుకొని అమ్మమ్మ హెన్నా పెట్టించుకుంది అనని. ఆ వీడియో మీ అదే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఎందుకంటే ఎన్ని రోజుల గ్యాప్తో ఈ మేడం గారు హెన్నా పెట్టించుకుంటున్నారు. ఇందాక అదే చెప్పింది, ఈ వేసవిలో హెన్నా పెట్టించుకుంటే అబ్బా భలే ఉంది అని ఫీల్ అవుతారు కదా, అందుకని. సరే ఇంతకీ హెయిర్ కట్ ఎంత వాటికి చేస్తే బాగుంటుంది అని మూడు రకాలుగా చూపించాను. ఒకటి కొంచెం జుట్టు, కొంచెం మిడిల్, ఇంకొంచెం ఎక్కువ. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ మిడిలొద్దు, ఎక్కువ వద్దు, నాకు చివర చూయించిన ఆ కొంచెం వెంట్రుకలే నాకు కటింగ్ కావాలి అని అడిగింది. సరే మీ ఇష్టమే నా ఇష్టం, నా ఇష్టమే మీ ఇష్టం కాదు కదా, మరి మీ ఇష్టమే కదా. మీరు ఏం చెప్తే నాకు ఇదిగో ఇలా హెయిర్ కట్ కావాలి, ఇదిగో ఇలా హెన్నా కావాలి, ఇదిగో కొత్త హెన్నా పాత హెన్నా అని అంటాను చూసావా, కొత్త హెన్నా ఏంటి పాత హెన్నా ఏంటి అంటే చెప్తా. ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం హెన్నా పెట్టించుకోవటం అలవాటండి. అక్క చెల్లెళ్ళు ఇద్దరూ చక్కగా వచ్చి హెన్నా పెట్టించుకున్నారు అప్పటి రోజుల్లో. మధ్యలో ఒక 5 సంవత్సరాలు బ్రేక్ ఇచ్చారు. మీకు ఒక వీడియోలో అప్లోడ్ చేస్తూ చెప్పినట్టున్నానండి నా వాయిస్. ఎందుకంటే నా జుట్టు ఇంత నల్లగా ఇన్ని రోజులు నాకు ఉండటానికి కారణం నువ్వే లక్ష్మి అని చెప్పి నన్ను ఎప్పుడూ మెచ్చుకుంటూ ఉండే మా కోమలి గారు. నిజంగానే ఎప్పుడు ఎక్కడ కనిపించినా లక్ష్మి నా జుట్టు ఇలా ఉందంటే నువ్వేనమ్మా అని చెప్తూ ఉంటుంది. మంచి హార్ట్ఫుల్గా మనకి బ్లెస్సింగ్స్ ఇస్తారు, మళ్ళీ అదేనండి గుడ్ కాంప్లిమెంట్ ఇస్తారు అని అంటారు చూసారా, అంత మంచిగా కాంప్లిమెంట్ ఇచ్చే మా కోమలి గారికి నేను హెన్నా పెడుతున్నాను. ఒకళ్ళ ఇద్దరా ముగ్గురా ఎప్పుడు చెప్తూ ఉంటానా, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురు అంటూ. అలానే హెయిర్ కట్స్, ఐబ్రోస్, హెన్నాలు కాదండి, ఇక్కడ ముగ్గురం కలిపి హెన్నా పెడుతున్నాము ఈ మేడం గారికి. మరి హెన్నా ఎలా పెట్టాలి ఏంటి, ఎలా పెట్టాలి అన్నది నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. చేతికి మట్టి అంటకుండా మన పని చెయ్యాలి అన్నట్టుగా నేను చెప్పేది ఏంటి అంటే, మనం చేస్తున్న పని నీట్‌గా ఉండాలి. మంచిగా చూడటానికి భలే ఉంది, పెట్టారు అన్న నమ్మకం కలిగించాలి అంటే మన చేతికి హెన్నా అవ్వకుండా పెట్టాలి. అది ఎలా అన్నది మా పిల్లలకి అదేనండి నా దగ్గర నేర్చుకుంటున్న మా ఈ ఇద్దరి పిల్లలకి చక్కగా హెన్నా నేర్పించడానికి రెడీ అయ్యాను. పెట్టడం ప్రిపేర్ అయ్యారు. పెడుతున్నారు. అప్పుడప్పుడు నాకు కూడా పెడుతున్నారండి. నేను సెల్ఫ్‌గా ఎలా పెట్టుకోవాలన్న వీడియో మీతో షేర్ చేసుకున్నాను కదా! మళ్ళీ రీసెంట్‌గా అదేనండి సారీ మళ్ళీ కొత్త వీడియో మళ్ళీ అవకాశం ఉన్నప్పుడు మళ్ళీ నాకు నేను హెన్నా ఎలా పెట్టుకున్నాను అన్నది ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సరే, మా పిల్లలు ఒక లైన్ కుడివైపు ఒక పాయ, ఎడమవైపు ఒక పాయ తీసుకున్నారు. ఎప్పుడైనా సరే మనకి నేర్పించే గురువు మన పక్కనుంటే ఎప్పుడైనా సరే కంగారు, కన్‌ఫ్యూజ్ ఉంటుందని మీ అందరికీ తెలుసు కదా! అవునా కాదా? మనకన్నా బాగా వచ్చిన వాళ్ళు మన పక్కన ఉన్నారనుకోండి, అమ్మో! మనం ఇలా చేస్తున్నాం గానీ ఏం తప్పు పట్టేస్తారో అన్న ఒక అనీజీనెస్ మన మనసులో అలజడిగా ఉంటుంది. ఆ అలజడి మా పిల్లలకు కూడా ఉంది. మరి నేను దగ్గరుంటేనే కదండీ వాళ్ళకి వర్క్ వచ్చేది. దగ్గర లేకపోతే ఎలా వస్తుంది? చూస్తారు, పెడతారు. చూస్తారు, పెడతారు. కానీ అందుట్లో మెలకువలు నేర్చుకోవాలి. ఆ మెలకువలు ఎలా అన్నది ఇదిగో ఇక్కడ ఇప్పుడు దగ్గర ఉండి మా కోమలి గారికి అస్సలు ఇష్టం లేదండి. లక్ష్మి నువ్వే పెట్టు లక్ష్మి, నువ్వే పెట్టు లక్ష్మి హెన్నా, ప్లీజ్ లక్ష్మి అంటే, మేడం మేడం మరి అలా అంటే ఎలా? మరి ఇదిగో ఇలా వీళ్ళు కూడా నేర్చుకోవాలి అంటే అప్పుడప్పుడు మీకు పెడితేనే కదండీ వచ్చేది. లేకపోతే ఎలా వస్తుందండి? ప్లీజ్ అండి అని అంటే రిక్వెస్ట్ చేస్తూ ఆ పక్కనే నేను కూడా ఉన్నానండి అని చెప్తూ దగ్గర దగ్గరే ఉంటూ ఎలా పెట్టాలి, ఏం చేయాలని చెప్పి చూయించుతూ హెన్నా అయితే పెట్టడం జరుగుతుందండి. ఇంతకు ఆ చేతులకు చూడండి, నాకే కాదు మా పిల్లలకు కూడా హెన్నా చేతికి ఇంత హెన్నా అంటలేదండి. మరి గురువుని మించిన శిష్యులు అవ్వాలంటే ఏం చెయ్యాలి? మంచిగా నేర్చుకోవాలి కదా ఎవరమైనాను. ఇప్పుడు అప్పటి రోజుల్లో దగ్గర దగ్గర 28, 29 సంవత్సరాల క్రితం మా గురువు గారి దగ్గర నేను నేర్చుకున్నాను. మరి ఈరోజు మా గురువు గారిలానే నేను పెడుతున్నానా, ఇంకొంచెం బెటర్‌గా నేను పెడుతున్నానా అన్నది మా గురువుగారే చెప్పాల్సింది. కానీ మా మేడం గారు హైదరాబాద్‌లో ఉంటారు. మరి నేను నేర్చుకునేటప్పుడు నేనే ఆఖరి స్టూడెంట్. ఆ తర్వాత తను హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇప్పుడు మరి నేను గనక నేను పెడుతున్న ఈ వర్క్ గనక మా మేడం గారు కనుక చూసారనుకోండి, లక్ష్మి పెడుతున్నావు, చేస్తున్నావు అని బ్లెస్సింగ్స్ ఇచ్చారనుకోండి, హ్యాపీగా ఉంటుంది కదా! మరి తను ఫోన్ నెంబర్ అయితే నా దగ్గర లేదండి. అప్పటి రోజుల్లో ఫోన్లు లేవు కదండీ. ఇప్పుడు కదా ఫోన్ ఉన్నాయి. మరి ఈసారి ఎప్పుడన్నా అవకాశం ఉన్నప్పుడు నెంబర్ తీసుకొని చక్కగా మా ఝాన్సీ మేడం గారితో ఒక్కసారి మాట్లాడాలన్న ఆలోచన అయితే నాకున్నదండి. కుదిరితే, అవకాశం దొరికితే మాత్రం తప్పకుండా మాట్లాడతాను మా మేడం గారితో. సరే, నేను ఎలా పెట్టాను, మీరు ఎలా పెట్టారు ఒక్కసారి మళ్ళీ గమనించండి అని చెప్పి మళ్ళీ నేను లాగేసుకున్నానండి మా పిల్లల చేతిలో నుంచి ఈ జుట్టుని.
హెన్నా బ్రష్ని అలానే హెన్నా ఎలా పెడుతున్నానో పాయమ్మటి పాయ తీసి చక్కగా ఆ లైన్గా ఆ బ్రష్ని ఎలా ఆ మాడుకి అదే స్కాల్ఫ్కి ఎలా ప్రెస్ చేస్తున్నాను అలా అని ప్రెస్ చేస్తున్నప్పుడు వాళ్ళ తల కదలకూడదండి. ఓన్లీ మన హెన్నానే ఆ స్కాల్ఫ్కి టచ్ అయ్యేటట్టు మనము ఎట్లా పాపటి తీస్తున్నప్పుడు ఒక లైన్ ఎలా వస్తుందో ఈ సైడ్ బ్రష్ ఒక లైన్ సన్నగా వెంట్రుకలు ఒక చిన్న పాయ తీస్తున్నాం కదా, ఆ పాయ తీస్తున్నప్పుడు పాపట్లాగా ఒక గీత వస్తుంది చూసారా? ఆ గీత మీద మనం హెన్నా పెట్టి అలా ప్రెస్ చేస్తూ ఉంటే ఉంటుంది. ఒక వీడియో అప్లోడ్ చేశాను నేను. అలా అప్లోడ్ చేస్తూ అదే అలా హెన్నా పెడుతున్నప్పుడు నరాలు జువ్వుమని అంటాయి. అంటే అంత రిలాక్స్ అవుతారు పెట్టించుకున్న వాళ్ళు ఎవరైనా సరే. అందుకని చెప్పేది. ఒక వీడియో అప్లోడ్ చేశానన్నమాట ఏంటంటే నరాలు జివ్వుమనిపించేలా అన్న ఫీలింగు ఎంత బాగుంది అని నా మేడం గారు చెప్తే అప్పుడు నా నిజమే కదా, ఇంత ఫీలింగ్ ఉంటుంది కదా, మీకెందుకు నేను చెప్పకూడదు అనుకున్నా. ఎవరికి వాళ్ళ హెన్నా పెట్టుకున్నా అదే ఫీలింగ్ ఉంటుంది, ఇంకొకళ్ళు పెడుతున్నా ఇంకా మంచి రిలాక్స్ ఫీలింగ్ అనిపిస్తుంది. అందుకే హెన్నా ఎప్పుడైనా మనకు మనం పెట్టుకోవటం వస్తే ఓకే, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకూడదు అనుకుంటే మనం మనకు మనమే పెట్టుకోవాలి. డబ్బులు కొంచెం ఖర్చు అయినా పర్లేదు, మనం పార్లర్కి వెళ్ళే పెట్టించుకోవాలన్న అభిప్రాయం కనుక ఉందనుకోండి, ఇదిగో ఇలా వచ్చి పెట్టించుకుంటే బ్రహ్మాండంగా రిలాక్స్డ్గా ఉంటుంది. అలానే ఇద్దరు కలిపి మా పిల్లలు పెడుతున్నారు హెన్నా అని చెప్పాను కదండి మా స్టూడెంట్స్. మరి ఎవరు బాగా పెట్టారు అన్నది మీరు కనుక గమనించి, ఈ ఎవరిని నేను వీళ్ళని ఎవరిని చూయించలేదు కానీ హ్యాండ్స్ని గమనించారా? ఈ హ్యాండ్స్ ఈ ఇందాక ఒకళ్ళు పెట్టారు, ఇప్పుడు ఒకళ్ళు పెట్టారు, అప్పుడు ఒకళ్ళు పెట్టారు అన్నది ఒక గమనిక అన్నది మనకు ఉంటుంది కదా చూసేవాళ్ళకి. అంటే లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అలా గమనించగలుగుతారు. మొత్తానికి ఇందుట్లో ఒకళ్ళు బాగా నేర్చుకున్నారు, ఇంకొకళ్ళు కొంచెం కొంచెం నేర్చుకున్నారు. ఆ బాగా నేర్చుకున్నది ఎవరు, ఈ కొంచెం నేర్చుకున్నది ఎవరు, నేర్పించే మేడం గారు పక్కన ఉంటే ఎలా ఉంటుంది అన్న ఆ కంగారు అన్నది మా పిల్లల్ని అంతకుముందు ఎప్పుడో అడిగాను. అమ్మ మీరుంటే కొంచెం కంగారు కంగారుగానే ఉంటుంది, నేను లేకపోతే మీకు వర్క్ ఎలా వస్తుందిరా అని అంటూ పక్కనే తోడు తోడుగా ఉన్నాను. అసలే మా కోమలి గారు ఈ హెన్నా ఇలా పెట్టించుకోవటానికి ఒప్పుకోవటమే గ్రేట్. ఎందుకంటే లక్ష్మి నువ్వే పెట్టాలి అని మొండికేసిన మా కోమలి గారిని నేను, మేడం నేను ఇక్కడే ఉంటానండి, నేనే దగ్గరుండి వాళ్ళు తప్పు పెడితే వాళ్ళ చేతిలోంచి లాక్కొని నేను పెడతానండి అని చెప్పి అలా మా కోమలి గారికి నచ్చ చెప్పి మొత్తానికి కూర్చోబెట్టి ఇదిగో ఇలా ఫైనల్గా కంప్లీట్గా హెన్నా పెట్టేసేయటం అయితే చేసేసేసాం. ఇందాక మా వాళ్ళు బాగానే పెట్టారంటారా? నేను కూడా బాగా పెట్టాను కదా. సరే, ఎవరి చేతికి హెన్నా అవ్వలేదు చూసి గమనించారా? ముగ్గురికి. నాకెటు చేతులకి కొంచెం కూడా హెన్నా అంటుకోదు, హెన్నా పెట్టేస్తాను. మా వాళ్ళు కూడా నాకులా నేర్చుకుంటున్నారండి. గ్రేట్ మా పిల్లలు చాలా చక్కగా మంచిగా నేర్చుకుంటున్నారు, హ్యాపీగా అనిపించింది. సరే, హెన్నా పెట్టడం ఇందాక మీకు హెయిర్ కట్ చూపించాను.
హెన్నా పెట్టడం మొదలుపెట్టేశాను. మరి ఆ లిక్విడ్ ఒకటి వేశాను కదా, ఆ లిక్విడ్ ఏంటి అన్నది చెప్తా. ఇప్పుడు ఈ మేడం గారు మేము పెడుతూ ఉంటే ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంది కదా, మా వాళ్ళకి చెప్తుంది, లక్ష్మి గారి వల్లేనమ్మా నా జుట్టు ఇన్ని సంవత్సరాలనే ఇలా ఉన్నది. మధ్యలో ఒక 5-6 సంవత్సరాలు నన్ను మర్చిపోయారండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క పర్సనల్ ప్రాబ్లం వల్ల డిస్టర్బ్ అవుతారు కదా, అలా డిస్టర్బ్ అయినప్పుడు నా దగ్గరికి రాలేదు. మొత్తానికి మళ్ళీ లైన్లోకి వచ్చారు, హెన్నా పెట్టించుకోవడానికి మొదలుపెట్టారు. ఇందాక నేను చూపించిన ఆ లిక్విడ్ ఏంటో తెలుసా? బ్రూ పౌడర్ అండి. ఈ బ్రూ పౌడర్ కొంచెం అంటే కొంచెం ఒక గిన్నెలోకి వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం అంటే వాటర్ పోసేసి ఈ హెన్నాలో కలిపేసుకోవటమే అంతే. ఈ కొంచెం అంటే హెన్నాలో వేసిన టీ డికాషన్ వాటర్ ఎంత మంచిగా హెల్ప్ చేస్తుందో ఈ కొంచెము కాఫీ పొడి లిక్విడ్ కూడా అంతే హెల్ప్.